Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం విజయవాడ వెస్ట్ బైపాస్ రోడ్ లో భాగంగా కృష్ణా నదిపై నిర్మించిన 3.1 కిలోమీటర్ల అమరావతి వారధి పైన అయితే ఉన్నాము. ప్రెసెంట్ లేటెస్ట్ గా ఉన్న అప్డేట్ ఏంటంటే ఈ విజయవాడ వెస్ట్ బైపాస్ మొత్తం ఇంకో 4 నెలల్లో అయితే కంప్లీట్ చేయబోతున్నారు. అంటే జనవరి 2026 కల్లా అఫీషియల్ గా ఇది ఓపెన్ చేయబోతున్నారు. అలాగే ఈ వెస్ట్ బైపాస్ రోడ్ లో మెయిన్ గా ఈ బ్రిడ్జ్ అనమాట. ఈ బ్రిడ్జ్ అయితే ఆల్మోస్ట్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇంతకుముందు ఈ బ్రిడ్జ్ కి ఒక పక్కే వెహికల్స్ తిరిగాయి. ప్రెసెంట్ రెండు వైపులా ఈ వెహికల్స్ అయితే తిరుగుతున్నాయి. ఇంకా అఫీషియల్ గా అయితే ఓపెన్ అయితే చేయలేదు. అలాగే ఈ బ్రిడ్జ్ పైన ఏంటంటే కొత్తగా సోలార్ ప్యానల్స్ కూడా పెడుతున్నారు. ఆ సోలార్ ప్యానల్స్ కూడా మీరు చూడొచ్చు. ఈ సోలార్ ప్యానల్స్ ద్వారా ఏంటంటే రోజుకి 3 మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి అయ్యే విధంగా ఈ సోలార్ ప్యానల్స్ అయితే పెట్టారు. నేను ఈ వీడియోలో ఈ Vijayawada west bypass bridge seed access road నుండి గొల్లపూడి వరకు ఇప్పుడు ఎలా ఉంది, అలాగే సోలార్ ప్యానల్స్ ఎలా ఉన్నాయి మీకు డీటెయిల్ గా చూపిస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి.